హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మనం చాలా కాలం క్రితం చిత్త ప్రబోధ అన్నది మరి ఎవరో ఏ సద్గురుదేవుని నుంచో మనకు వచ్చి అందింది. ఇలా చాలా వరకు చాలా పుస్తకాలు మరి గురువుల యొక్క అనుగ్రహం వల్ల అనుకోకుండా మన దగ్గరికి వచ్చి చేరినవే. అటువంటి చేరిన దానిలో చిత్త ప్రబోధ ఉండడం, ఆ చిత్త ప్రబోధని మనం చెప్పుకున్నాం కూడా అప్పుడు. అప్పుడు ఈ మొబైల్ సౌకర్యం లేక రికార్డ్ చేసుకోలేకపోయాం. రాసుకున్నాము. ఆ రాసుకున్నది మళ్ళీ మనకి రికార్డ్ చేసుకునే యోగం ఉందేమో మరి, మళ్ళీ ఇప్పుడు దొరికింది అనుకోకుండా. అంచేత ఈ చిత్త ప్రబోధ, మన చిత్తానికి మనం ప్రబోధ చేసుకుందాం. ఎంత జ్ఞానం తెలుసుకున్నా, ఎంత సత్సంగంలో ఉన్నా ఈ దేహంతో కూడి ఉండడం చేత మోహం పోదమ్మా. ఆ మోహం పోకపోవడానికి మనం అంతఃకరణాన్ని చెప్పుకునేటువంటి మన చిత్తం యొక్క చాంచల్యమే. చిత్తం ఎందుకు చెలుస్తోంది అత్తయ్య అంటే, చిత్తం ఎందుకు చెలుస్తోందంటే నీటిలో అలలు కలుగుతుంటే దానిలో పడినటువంటి చంద్ర ప్రతిబింబము కూడా కదిలినట్టు కనపడుతుంది. కానీ కదలికలన్నీ నీటివే, అలలివే కానీ చంద్ర ప్రతిబింబానివి కాదు. అవునా? ఈ కదలికల వల్ల చిత్తానికి కదలికలు ఎట్లా ఏర్పడ్డాయి అంటే, శరీరంలో ప్రాణం యొక్క కదలికల వల్ల చిత్తము కూడా కదులుతుంది. అయితే చిత్తము ప్రాణము మూల శక్తికి ఉన్న రెండు శాఖలు అని చెప్పారు భగవాన్. భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు చిత్తవాయవ చిత్క్రియాయుతా శాఖయోద్వయీ శక్తి మూలక అని చెప్పారు కదా. మూలశక్తి అయినటువంటి పరమాత్మ అయిన మహాశక్తిలో నుంచి చిత్తము ప్రాణము అని రెండు వెలువడ్డాయి. దీనిలో ప్రాణం కదులుతూ ఉంటే ఈ చిత్తం అంటే అంతఃకరణ, అనేక వాసనతో కూడి ఉన్న అంతఃకరణలోని వాసనలు కూడా కదులుతాయి. ఆ వాసనల యొక్క కదలికలనే చిత్తము అంటారు. ఆ చిత్తము తన మూలాన్ని మరిచి తనే సత్యము నిత్యము అనుకుంటూ తన భావాలతో తదనుగుణమైన జీవితాన్ని గడుపుతూ ఉంటుంది. అదే బంధము, దానివల్లనే బాధలు కలుగుతున్నాయి. కాబట్టి ఆ చిత్తానికి చక్కటి ప్రబోధనిచ్చారు సద్గురుదేవులు. ఆ ప్రబోధన మనం రోజుకి కొంత కొంత చొప్పున చెప్పుకుందామమ్మా. ఓ ఈ చిత్తమా, ఒక్కడును మాత్రమే ఉన్నానని మదిలో భావించి వివేకము లోపించుట చేత ఏమాత్రము జంకు లేక చెడిపోతారు సుమా. నేను ఒక్కనే ఉన్నాను, ఎవరూ లేరు కదా నా చుట్టూరు, నా మనసులో నేను ఏమేమి ఆలోచన చేసేస్తే మాత్రం ఎవరికి తెలుస్తాయి కదా అని భావిస్తున్నావు కదా.
ఆ జంకు లేకుండా తోచినవన్నీ భావించేస్తూ ఉండడమే. అలా మదిలో వివేకం లేకపోవడం చేత జంకు లేకుండా చెడిపోతున్నారు సుమా. ప్రపంచమంతా సర్వత్రా వ్యాపించి భగవంతుడుండగా ఇక ఎవరికైనా ఏకాంతం అనేది కలుగుతుందా చెప్పు?
అది
భగవంతుడు లేని చోటుందా?
లేదు.
సర్వవ్యాపకమైన పరమాత్మ నీయందు కూడా వ్యాపించి ఉండి నీలో కలుగుతున్న సమస్త వికారాలను కూడా ఆయన ఎరిగి ఉన్నాడు అన్న సంగతి తెలియక ఎవ్వరు లేరు. నా మనసులో ఉన్న నా ఆలోచనలు ఎవరికి తెలుస్తాయి అని అజ్ఞానం చేత, వివేకం లేకపోవడం చేత జంకు గొంకు భయమో లేకుండా అవసరం లేని అనవసరమైన విషయాలన్నీ భావించేస్తున్నావు. కానీ సర్వవ్యాపకమైన భగవంతుడు వ్యాపించి ఉండగా ఇక ఎవరికైనా ఏకాంతం అనేది కలుగుతుందా? ఒక్కసారి యోచించు. ఓయి చిత్తమా, ఏకాంతంలో ఉన్నానని భావించి చెడు పనులు చేసేస్తే లోకాంతర్వర్తి అయినటువంటి ఈశ్వరుడు లోపల నుంచి చూస్తూ ఉంటాడు కదా. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు వేమన యోగి. ఇతరులకి తెలియకపోవచ్చు నీ లోపల ఉన్నటువంటి కాలుష్యమో అహంకారమో మమకారమో ఇవన్నీ, కానీ ఈశ్వరుడికి తెలీదు.
తెలుసు.
ఈ బాహ్య దృష్టికి అగోచరుడే నీవు చేసే పనులను చూసే సాక్షి యథార్థంగా ఈశ్వరుడే. అందువలన ఏకాంతం అనేది భ్రమే సుమా. ఒక్కడే ఉన్నాను అనుకుంటున్నావా? అఖండ వ్యాపకమైన పరమాత్మను విడిచి ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా ఉండగలరా? అదంతా భ్రమే సుమా. ఓయే చిత్తమా, తెలియని దానిని గూర్చి మాటలలో ఎంతైనా చెప్పేయచ్చు. నీకు తెలియదు, నువ్వు ఊహించేస్తే ఇలాగట అలాగట అది ఇది ఎంతైనా చెప్పొచ్చు. కానీ యథార్థతత్వాన్ని గ్రహిస్తే ఇక నీకు మాటలుంటాయా?
ఉండవు.
ఈ పరమరహస్యం తెలిసిన వారు తప్పక మౌనాన్ని వహిస్తారు. తెలియని వారు మాత్రము అనేక అనేక విధాలుగా చాలా చాలా గొప్ప గొప్పగా వర్ణనలు చేస్తూ ఉంటారు. మరి అదే లోకభ్రాంతి అంటే. ఓయి చిత్తమా, మౌనం పదార్థ సాధనం. ఏదైతే సద్వస్తువు ఉందో అట్టి సద్వస్తువును పొందడానికి మౌనమే సాధనం. యథార్థం మౌనంచే సర్వం స్వాధీనమైపోతుంది. యథార్థం అంటే పరమాత్మ యొక్క నిజ స్వరూపం. మౌనం చేతనే సర్వము స్వాధీనమైపోతుంది.
ఇది సత్యం. నీ ధైర్య స్థైర్యాలు, యోగ్యతలు ఈ మౌనంలోనే నీకు తెలుస్తాయి. నువ్వంటే ఏంటో, నీ యోగ్యత ఏంటో, నీ విలువలు ఏమిటో నువ్వు ఆ మౌనంలో నిలిచి చూస్తే అప్పుడు నీకు తెలుస్తాయి. ఇట్లు కాక ఈ ప్రపంచాన్ని ధిక్కరిస్తే అసలు శాంతియే మృగ్యమైపోతుంది. అది మూఢత్వం. కాబట్టి ఆ మూఢత్వంగా మారనివ్వకు సుమా. ఇప్పుడు అర్థమైందమ్మా ఈ మాట?
చెప్పండి అత్తయ్య.
ఓ చిత్తమా, మౌనం పదార్థ సాధనం. పదార్థం అంటే సత్య వస్తువు. వస్తువు యొక్క పొందాలి అంటే మౌనమే సాధనం. అసలు మౌనమే యథార్థం కూడాను. అట్టే మౌనం చేత సర్వము స్వాధీనమైపోతుంది. ఇదే సత్యం. మౌనమే సత్యం, మౌనమే యథార్థం. దాని చేతనే సర్వము స్వాధీనమైపోతుంది. నువ్వు ఇది చేసి అది చేసి అలా చేసి ఇలా చేసి ఏదో ఒక దాన్ని స్వాధీనం చేసుకోవాలనుకుంటావు, అది కుదరదు. మౌనం వల్లనే సర్వము స్వాధీనమవుతుంది. నీ ధైర్యము, నీ స్థైర్యము, యోగ్యత ఈ మౌనంలో తెలిసొస్తాయి. నువ్వు ఉండి చూడు. అట్లు కాక ఈ ప్రపంచాన్ని ధిక్కరించి నేనింతవాడు నేను అంతవాడును అని అనుకుంటే అసలు శాంతే ఉన్న శాంతి కూడా పోతుంది. అది మూఢత్వం అని తెలుసుకో.
అంతే
ఇక ఓ చిత్తమా, మౌనం అంటే ఏమిటో చెప్పమంటావా మరి? చెప్తాను విను. మౌనం అంటే లొంగిపోవడం కాదయ్యా, లోకాన్ని జయించడం. మౌనంలో ఇంద్రియ సమూహం భంగం పొందుతుంది. ఊరుకుంటే మనసు కదలదు, ఇంద్రియాలు కదలవు. అంటే లొంగిపోతాయి మౌనం దగ్గర.
అదే
మౌనంలో ఇంద్రియ సమూహం భంగమైపోతుంది. చక్కటి భావ అభివృద్ధి కలుగుతుంది. ఆత్మశక్తి ఉప్పొంగుతుందయ్యా. పాప సంచయం అంతా నశించిపోతుంది. అటువంటి ఈ మౌనాన్ని ఏ విధంగానైనా ఆర్జించడం ముఖ్యం కదూ.
అవును.
అట్టిదాన్ని పొందాలా మరి? క్షణకాలం ఉండి క్షణకాలంలో పోయే వాటిని పొందడానికి నీ శక్తినంతా వృధా చేసుకుంటావో ఈ చిత్తమా? అటువంటి మౌనాన్ని ఏ విధంగానైనా ఆర్జించడం ముఖ్యం కదా.
ఓయి చిత్తమా, ఈ మౌనం ఎంతకాలం అన్న ప్రశ్నే లేదు. స్వామి, ఈ మౌనంగా ఎంతకాలం ఉండాలంటారు అని అడుగుతావేమో, ఆ ప్రశ్నే లేదు. ఎల్లప్పుడూ పాటించవచ్చు. ఈ లోకంలో ఉన్న సర్వ మతాలకు సుఖాన్ని ప్రసాదించే రాజమార్గం ప్రభావంతో కూడుకుని ఉన్నది ఈ మౌనం. సజ్జో ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడు మౌనం వహించావో అప్పుడే వెంటనే వచ్చేస్తుంది ఫలితం, శాంతి. కనుక ఇక నీవు ఆలోచించక నిర్మల తత్వయోగమైన మౌనాన్ని ధరించు. దాని చేత నీకు సద్గతి లభిస్తుంది. ఓయి చిత్తమా, ఈ మౌనం మనకి తెలియకుండా అతి సూక్ష్మంగా లోపల ఉండే దుర్గుణ సమూహాన్నంతటినీ బలవంతంగా బయటికి తోసేసి నశింపచేస్తుంది. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైన మన గురుదేవుడు మనకి మన మేలుని కోరి అందిస్తున్న అమృతపు బోధ ఇది. అందుచేత ఎల్లప్పుడూ కళ్యాణాన్ని కలిగిస్తుంది మౌనం. ఇటువంటి ఎదురులేని మార్గమైన మౌనంలో ప్రావీణ్యత సంపాదించుకో. శోభా సంయుతమైన జీవితాన్ని కోరుకో. అనేక సంస్థుతులకు పాత్రమైనది ఈ మౌనం, యోగ్యమైంది ఈ మౌనం. కాబట్టి సదా మౌనాన్ని వహించవే చిత్తమా. ఓ చిత్తమా, మనం మననము ఈ ఇప్పుడు ఏదైతే చెప్పారో దీని యొక్క మననం అభివృద్ధి చెందుతూ ఉంటే అది మౌనమైపోతుంది. మౌనం నుంచే ధ్యానం పుడుతుంది, ఆ ధ్యానం నుంచే సమాధి కలుగుతుంది, ఆ సమాధితోటే మోక్షం. ఈ యథార్థాన్ని గ్రహించుకో. కాబట్టి మౌనాన్ని ధరించి ఉండు. ఓ చిత్తమా, మౌనం వల్ల అతుల్యమైన అఖండమైన శక్తి లభించి నీలో లీనమవుతుంది. ప్రయత్నించి చూడు. మౌనం వల్ల అతుల్యమైన అఖండమైన శక్తి లభించి నీలో లీనమైపోతూ ఉంటుంది. నీ ముఖంలో బ్రహ్మ తేజస్సు చిప్పిల్లిపోతూ ఉంటుంది. యశస్సు నాట్యం చేస్తుంది. ప్రపంచమంతటా నీ శక్తి గంభీరంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కనుక నిర్మల మౌనాన్ని నీ ఆదర్శంగా భావించి ఇక మౌన వ్రత దీక్షకు పూనుకో. మౌనం అంటే మాట మౌనమే కాదు, మనోమౌనం. చిత్తం ఊరుకోవడమే మౌనం.
అంతే.
ఓ చిత్తమా ఊరుకో, అదే నీ స్వరూపం.
అలా ఉన్నవారి యొక్క విలువ ఎలాగో మనకు ప్రత్యక్షంగా మనకి భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారే మనకి ఉదాహరణ. ఈ మౌనం వల్ల అతుల్యమైన అఖండమైన శక్తి లభించి అదంతా నీలో లీనమైపోతూ ఉంటుంది. నీ ముఖంలో బ్రహ్మ తేజస్సు చిప్పిల్లిపోతూ ఉంటుంది, యశస్సు నాట్యం చేస్తూ ఉంటుంది. ప్రపంచమంతటా నీ శక్తి గంభీరంగా ప్రకాశిస్తూ ఉంటుంది. కనుక ఈ నిర్మల మౌనాన్ని నీవు ఆదర్శంగా భావించి ఇక మౌనవ్రత దీక్షను పూనుకో. భగవాన్ శ్రీరమణుల వారి బోధను ఆచరించాలి అనుకున్న వాళ్ళకి ఇంతకంటే గొప్ప ఉపదేశం ఏముంది? ఆయన ఎట్లున్నాడో మనం అట్లుండుటే. ఓ చిత్తమా, పూర్తిగా బ్రహ్మంలో నశించడమే బ్రహ్మచర్యం అంటే. చింతలు క్షణం కూడా చెయ్యకుండా ఈ చింతనలు దేని నుంచి వస్తున్నాయో పరమ మౌనమైన బ్రహ్మంలో చింతలన్నీ నశించిపోవడమే బ్రహ్మచర్యం. యథార్థం ఆలోచించి చూస్తే ఆ బ్రహ్మచర్యంలో విషయాలు పూర్తిగా నశించిపోతాయి. అసలు నువ్వు ఉండి చూడు, శక్తిహీనమైపోతాయి, ఆత్మశక్తి యొక్క ఆధీనంలో ఉంటాయి. ఈ విధంగా విషయాలన్నీ నశిస్తే ఇక బ్రహ్మచారి లోకంలో లౌకిక విషయాల్లో మునగడ అసంభవం. విషయాలన్నీ నశించిపోతే ఇంకేముందమ్మా?
ఇంకేం లేదు అక్క.
అదేదో అదే నువ్వు. కాబట్టి సాధ్యమైనంత ఎక్కువగా మౌనాన్ని వహించి ఉండు అని చిత్త ప్రబోధలో మనకి ఈ 10 ఉపాయాలు తెలియజేశారమ్మా. ఇక రేపు మరికొన్ని చెప్పుకుందాం. ఎంత చక్కటి, ఇంతకాలం నుంచి మనం బాగా ఆత్మతత్వాన్ని గురించి అనేక అనేక విధాలైన గ్రంథాలలో నుంచి మీ స్వరూప సారాన్ని వివరించి వివరించి చెప్పుకున్నాం గనక ఇప్పుడు మనం ఈ చిత్త ప్రబోధలో మన స్వరూపాన్ని సూచిస్తున్నప్పుడు దానిలో నిలబడి ఉండడానికి చాలా తేలికవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ చిత్త ప్రబోధని మనకు అన్వయం చేసుకుంటూ మనం మన స్వరూపమైన మౌనంలో నిలిచి ఉండడానికి చిత్త ప్రబోధం మన అందరినీ కూడా ప్రేరణ చేస్తుంది. అట్టి చిత్త ప్రబోధను ప్రస్తావించినటువంటి సద్గురుదేవులకి అనేక అనేక వందనములు. హరి ఓం నమః.